అంటే మీకు వీసీగా రావాలి అని ఒక బలమైన కోరిక, అంటే సంకల్పం ఉంటే ఖచ్చితంగా మన దారిలోకి వస్తాయి అంటారు అన్నీ.
కోరిక, యా.
అట్లాగే వచ్చిందా, లేదనుకుంటే ఇంక మీ నియామకం నియామకం వెనుక అసలు ఏం జరిగింది?
ఆ నియామకం జనవరిలో అడ్వర్టైజ్మెంట్ పడిందండి. పడిన తర్వాత అప్లై చేస్తాను టోటల్ ఎయిట్ యూనివర్సిటీస్. మహాత్మా గాంధీ యూనివర్సిటీలో మూడు సంవత్సరాలు రిజిస్టర్ చేస్తాం, రెండు సంవత్సరాలు శాతవాహన రిజిస్టర్ చేస్తాను. ఒక మీరు మీకు తెలుసు, రిజిస్టర్ తర్వాత నెక్స్ట్ పోస్ట్ వైస్ ఛాన్సలరే కాబట్టి నెక్స్ట్ పోస్ట్ వరకు నేను చేసినాను.
అంతే.
కాబట్టి నాకు బలమైన నమ్మకం మెరిట్లో నేను తప్పకుండా వస్తాను, తప్పకుండా నాకు కన్సిడర్ చేస్తారు అని ఒక బలమైన నమ్మకం ఉండింది. తర్వాత అదే కాక నేను ప్రస్తుతము E C member Central University of Andhra Pradesh Anantapur, అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నాకు ఆర్డర్ ఇచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు నేను chancellor's nominee Haryana state Chaudhary Bansilal state university ఉంది, అక్కడ నేను ఛాన్సలర్స్ నామినీ అంటే సెలక్షన్స్ అప్పుడు గవర్నర్ నామినీగా ఉంటాను. తర్వాత పాలమూరు యూనివర్సిటీలో నేను డీన్ సైన్సెస్ చేస్తాను. అంటే ఇవన్నీ పెద్ద ఇప్పుడు నేను చిన్న వార్డెన్ చేస్తాను అనేది it is not big post.
అవును అవును.
So principal నుండి try to understand, principal to registrar.
Okay, అవన్నీ మీ క్వాలిఫికేషన్స్ ఆ స్థాయిలో.
So నేను అంటే ప్రిన్సిపాల్ నుండి రిజిస్ట్రార్ వరకు చేస్తాను. సో అంటే లాస్ట్ రిజిస్ట్రార్, రిజిస్ట్రార్తో నెక్స్ట్ పోస్ట్ ఏంది వైస్ ఛాన్సలర్.
ఎస్.
ఇంకో రిజిస్ట్రార్ కూడా ఒక రెండు యూనిట్లు చేస్తాను. తర్వాత చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్, మా సైన్స్ కెమిస్ట్రీ ఉస్మాన్లో అతిపెద్ద డిపార్ట్మెంట్ కెమిస్ట్రీ. ఇక్కడ ఎంతైతే స్టాఫ్ ఉంటుందో శాతంలో ఓన్లీ మా కెమిస్ట్రీ డిపార్ట్మెంట్ అంత స్టాఫ్ ఉంటుంది. అలాంటి పెద్ద డిపార్ట్మెంట్కు చాలామంది మహానుభావులు, ప్రొఫెసర్ నవీతరావు గారు, ప్రొఫెసర్ అనంత్ స్వామి, ప్రొఫెసర్ చాలామంది వైస్ ఛాన్సలర్గా చేస్తారు. అలాంటి అలాంటి యూని డిపార్ట్మెంట్కు నేను హెడ్గా అయ్యే అవకాశం కలిగింది రెండు సంవత్సరాలు. నేను అంటే ఇక్కడ రిజిస్టర్ తర్వాత నెక్స్ట్ ఓ మళ్ళీ ఇక్కడ అయిన తర్వాత నేను I Covid వచ్చింది, I went back Osmania. ఆ టూ ఆ రెండు సంవత్సరాల్లో నేను మా డిపార్ట్మెంట్కు దాదాపు అక్కడ చదివిన వాళ్ళు ఇప్పుడు కోటీశ్వర్ తెలంగాణలో, ప్రొఫెసర్ ఎంఎస్ఎన్ రెడ్డి గారు ఫ్రమ్ ఎంఎస్ఎన్ ల్యాబ్స్, తర్వాత పార్థసారథి హెటిరో డ్రగ్స్, వీళ్ళిద్దరు ఎండీలు, వాళ్లకు టాప్ టెన్లో ఉన్నారు కోటీశ్వర్లో. సో వాళ్ళకి అప్రోచ్ అయినాను, సార్ మీరు డిపార్ట్మెంట్కి ఏం చేయాలంటే, సో వాళ్ళు కొన్ని ల్యాబ్స్ కట్టినారు, దాదాపు ఒక వాళ్ళిద్దరు ఒక నాలుగు కోట్ల ఫోర్ క్రోర్స్ రూపీస్ డిపార్ట్మెంట్కి ఇచ్చాను. సో దాంతో total department renovation, electricity works అవన్నీ చేయించినాను. తర్వాత రెండు మూడు ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్, ఒక ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్, ఒక ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ చేసినాను. తర్వాత ఈ డిజిటల్ క్లాస్ రూమ్ అని ఉంటుంది, అది చేశాను. నేను జస్ట్ నా పదవి అయిపోయే ముందు మా నా రీసెర్చ్ స్కాలర్ ఉంటాడు విజయపాల్ రెడ్డి అని, ఆయన అరబిందో ఫర్మ్లో ఒక మంచి పొజిషన్ ఉన్నారు. నేను అబ్బాయిని, అరే బాబు నువ్వు నా స్కాలరు, నువ్వు నాకు నేను డిపార్ట్మెంట్కి వచ్చేయాలి, నాకు హెల్ప్ చేయంటే ట్వంటీ కంప్యూటర్స్ ఇరవై గంటలు worth of ten lakhs just నేను హెడ్షిప్ అయిపోయే ముందు ట్వంటీ కంప్యూటర్స్ డిపార్ట్మెంట్కు స్పాన్సర్ చేస్తారు.
ఓకే.
సో ఇట్లా దాదాపు నాలుగు నుండి ఐదు కోట్ల వరకు అల్యూమినీతోనే నేను డిపార్ట్మెంట్ సాధించిన అని నేను గర్వంగా చెప్పగలను. సో కాబట్టి అది కూడా పెద్ద, ఇప్పుడు నేను చెప్తాను ప్రిన్సిపాల్ దగ్గర నుండి registrar, head of the department of Osmania చాలా పెద్ద, మామూలుగా సైన్స్ కాలేజీ చాలా పెద్ద డిపార్ట్మెంటు, చాలామంది అతిరథ మహారథులు చేసి మా డిపార్ట్మెంట్ నుండి దాదాపు ఐదారు వైస్ ఛాన్సలర్స్ అండి.